హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి రోజు పౌర్ణమి దీపం పెట్టడానికి నేను మా హస్బెండ్ శివాలయానికి అయితే వెళ్తున్నామండి. సో శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర పౌర్ణమి దీపం అయితే పెడతాము. మీ అందరికీ నచ్చే విధంగా వీడియో తీయాలనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please subscribe my channel, like కూడా చేయండి. సో ఇక్కడి నుంచి అయితే మన వీడియో స్టార్ట్ అయిపోతుంది. సో పౌర్ణమి దీపం పెట్టడానికి వెళ్ళిపోదాము. ఆ ప్రాసెస్ మొత్తం నేను వీడియో తీసైతే మీకు పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. Please watch my video.
అయితే పెట్టాలి. ఇక్కడ నుంచి ఆ ప్రాసెస్ అయితే కంటిన్యూ అయిపోతుంది. మీ అందరూ చూసేయండి. సో మీరు ఈ ప్రాసెస్ అయితే చూస్తూ ఉండండి. నేను మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసేసుకుంటాను. సో ఇక్కడ నేనైతే వీడియో తీయమని గుడి ధర్మకర్త అని చెప్పాను కదా, ఆవిడకైతే ఫోన్ ఇచ్చి వీడియో తీయమని చెప్పి నేను కూడా వచ్చి పసుపు పూస్తూ మా హస్బెండ్కి అయితే హెల్ప్ చేస్తూ ఉన్నానండి. సో మీతో ఇంకొక విషయం అయితే షేర్ చేసుకోవాలి. అదేంటి అంటే, శివరాత్రి రోజున గుడికి పూజలు అయితే చాలా విశేషంగా జరుగుతాయండి. ప్రజలందరూ వచ్చి ఈ గుడి యొక్క పూజల్ని ఎంతో ఘనంగా అయితే జరిపిస్తారు. సో గుళ్ళో దీపం పెట్టడానికి మాకు అవకాశం రావడం నిజంగా మా అదృష్టం అండి. సో వచ్చిన ప్రతిసారి పౌర్ణమి దీపం పెట్టడానికైతే ట్రై చేస్తాము. మేము బేసిక్గా ఉండేది హైదరాబాద్లో అండి. హైదరాబాద్ నుంచి అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాక సో పౌర్ణమి దీపం పెట్టడానికి ఇలా ఒక్కసారైనా మేము ట్రై చేస్తామండి. మా గ్రామ ప్రజలు మొక్కుబడులు మొక్కుకుంటారు కదా అండి. సో ఈ కోరిక తీరాలని స్వామివారికి పౌర్ణమి దీపం కూడా పెడతారు. సో ఆ కోరిక కానీ ఖచ్చితంగా నెరవేరితే మాత్రం మళ్ళా వచ్చి పౌర్ణమి దీపం పెట్టి పొంగళ్ళు పొంగించుకుంటారండి. సో ఖచ్చితంగా జరుగుతాయని మా గ్రామ ప్రజల నమ్మకం అండి. సో చూసారు కదా, ఇలాగా పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశామండి. సో చాలా టైం అయితే పట్టింది. సో ఈ పసుపు పూసి అన్నిటికీ బొట్లు పెట్టేసాం. ఇదైతే ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభానికి చుట్టూ ఇలాగా బొట్లు అయితే పెట్టేశాము. తను మా అత్తయ్య గారు. సో తలపైన ఎందుకు గుడ్డేసుకొని ఉన్నారంటే, మేము పెట్టే సమయంలో వర్షం అయితే పడిందండి, చాలా పెద్ద వాన పడింది. సో మేము అంత కష్టపడి బొట్లు పెడుతున్నాం కదా, వర్షం వల్ల మొత్తం చెరిగిపోతుందేమోనని చాలా భయపడ్డాము. కానీ దేవుడి దయ వల్ల అలా ఏం జరగలేదు. సో పెద్దగా గాలి రావడం వల్ల మబ్బులన్నీ ఎటో వెళ్ళిపోయేసాయి. సో చూసారు కదా ఎంత చక్కగా పసుపు పూసి బొట్లు పెట్టామో. మాకైతే చాలా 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 టైం పట్టింది. సో సక్సెస్ఫుల్గా మొత్తం కంప్లీట్ చేసేసాము. తను మా హస్బెండ్. సో చూసారు కదా, పైన కూడా పసుపు పూసి బొట్లు పెడుతున్నారు. కింద వరకు అయితే మాకు అందింది కానీ సో పైన అయితే మాకు అందలేదు. సో ఫైనల్గా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయేసిందండి. పసుపు పూసి బొట్లు అయితే పెట్టేశాము. సో ఇంతకు ముందు కూడా మేము ఇలాగ పౌర్ణమి దీపాలు అయితే చాలాసార్లు పెట్టామండి. సో మాకు మ్యారేజ్ అయిన 1 ఇయర్ వరకు పిల్లలైతే లేరండి. సో గుళ్ళోనే మొక్కుకొని వెళ్ళామండి. సో గుళ్ళో మొక్కుకున్న 2 మంత్స్ తర్వాత నేనైతే కన్సీవ్ అయ్యాను. సో మాకైతే పాప పుట్టింది. సో పాప పుట్టింది కాబట్టి మేము ఖచ్చితంగా పౌర్ణమి దీపం పెట్టడం వల్ల మంచి జరుగుతుందని ఖచ్చితంగా నమ్ముతున్నాము. మేమే కాదు, గ్రామ ప్రజలందరూ కూడా ఇలాగ పౌర్ణమి దీపం పెట్టడం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతారండి.
పౌర్ణమి దీపం పెట్టడానికి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో మాకు అవకాశం దొరకడం నిజంగా మా అదృష్టమనే చెప్పాలి. మా అత్తయ్య గారు సోమవారం సోమవారం గుడికైతే వెళ్ళి స్వామివారికి పూజలు విశేషంగా జరిపించడానికైతే ట్రై చేస్తారండి. అభిషేకం చేయిస్తారు కదా, సో అభిషేకం అప్పుడు కంపల్సరీ మా అత్తయ్య గారు ఉండాల్సిందే. సో మా అత్తయ్య గారికి ముగ్గురు పిల్లలండి, పెద్ద బావ, చిన్న బావ, మా హస్బెండ్ అండి. మా పెద్ద బావ గారు ఇంతకు ముందు ఏదో మొక్కుబడి మొక్కుకొని సో పౌర్ణమి దీపం అయితే పెట్టారండి. అలాగే మా చిన్న బావ గారు కూడా వాళ్ళకి బాబు కావాలని, ఇంకొక సంతానం కావాలని కూడా దీపం అయితే పెట్టారు. సో అలాగే మేము కూడా చాలాసార్లు పౌర్ణమి దీపం పెట్టడం అయితే జరిగిందండి. సెలవుకు వచ్చిన ప్రతిసారి పౌర్ణమి దీపం పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. సో పౌర్ణమి దీపం పెట్టడం అయితే పూర్తయిపోయింది, చూసారు కదా. సో మామిడాకులు అయితే నీట్గా కట్టేసి పౌర్ణమి దీపం అయితే పెట్టేశాము. సో పౌర్ణమి దీపం పెట్టాక ఇలాగా పూజ అయితే కంపల్సరీ చేయాలండి. సో ఇలా చేసుకొని మన మనసులో ఉన్న సంకల్పాన్ని దేవుడికైతే చెప్పుకోవాలండి. సో ఖచ్చితంగా కోరికలు తీరుతాయని మా అందరి నమ్మకం, అలాగే నమ్ముతున్నాము. మేమే కాదు, మా గ్రామ ప్రజలందరి నమ్మకం కూడా. సో మీరు కూడా ఇలాంటి అవకాశం దొరికితే తప్పనిసరి వదులుకోవద్దు, కంపల్సరీ ఇలాంటి చేయడానికి ప్రయత్నించండి. సో నీట్గా పూలు పెట్టేసి మామిడి తోరణాలు అయితే కట్టేసి దీపానికి పూజ అయితే చేసేసామండి. ఇంతటితో కంపల్సరీ పూజ అయితే మనకి పూర్తయిపోయింది. పౌర్ణమి దీపం పెట్టే వాళ్ళు ఉపవాసం అయితే ఉండాలండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. సో కోరికిన కోరికలు తొందరగా నెరవేరిపోతాయని అందరూ నమ్ముతారండి. సో మాకు పూజ అయితే పూర్తయిపోయింది కదా. ఇప్పుడు టెంకాయ తీసి మనసులో ఏదైనా సంకల్పం మొక్కుకొని ఇలాగ టెంకాయ అయితే కొట్టేశామండి. సో పూజ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఒక్కటే బ్యాలెన్స్ అయితే ఉందండి. టెంకాయ కొట్టడం పూర్తయిపోయేసాక ఇలాగా మా హస్బెండ్ స్వామివారికి అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నారండి. సో హారతి అయిపోతుంది. సో పూజారి గారికి హెల్త్ బాగలేకపోవడం వల్ల ఆయన అయితే రాలేదండి. సో గుడి ధర్మకర్తల్లో ఒకరు మాకు పూజ ఇలా కంప్లీట్ చేయడానికైతే హెల్ప్ చేశారు. పూజ కూడా ఆమె చేసిందండి. మాకైతే చాలా హెల్ప్ చేసింది. అందుకైతే ఆమెకి చాలా thanks అయితే చెప్పుకోవాలి. సో స్వామివారి దగ్గరకు కూడా వచ్చి మాకు దగ్గరుండి మంచిగా దర్శనం అయితే చేయించింది. సో ముందుగా వినాయక స్వామిని మొక్కుకొని తర్వాత అమ్మవారిని, పరమేశ్వరుణ్ణి మొక్కుకోవాలండి. సో మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని కూడా ఇలాగ హారతి తీసుకుంటే చాలా మంచిదండి. సో మన వాళ్ళందరూ బాగుండాలని అయితే కంపల్సరీ మొక్కుకుంటారు. సో నేను ఏదైనా తెలుసో తెలియకో తప్పులు చేసుంటే క్షమించమని కూడా మొక్కుకుంటానండి.
వీడియో చూసారు కదా అండి, నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మేమైతే పౌర్ణమి దీపం అయితే పెట్టడానికి అయితే వెళ్ళిపోయాము. సో సక్సెస్ఫుల్గా ఆ పని అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా రోజుల నుంచి అయితే పౌర్ణమి దీపం పెట్టాలని అనుకుంటున్నాను. సో మేము సక్సెస్ఫుల్గా పౌర్ణమి దీపం అయితే పెట్టేశాము. పూజ అనేది చాలా బాగా జరిగిందండి. అండ్ ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంది, మనస్ఫూర్తిగా అయితే చేసాము. సో దాని తర్వాత వచ్చి నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో.